నా పేరు వెంకటకృష్ణారావు అండి. మేము మా ఫాదరు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి వ్యాపారం బిగిన్ చేశారు. నేను టూ థౌజండ్ ఎయిట్లో ఈ బిజినెస్ని బాగా పెద్ద చేసి మా గాజులు, ఫ్యాన్సీ, లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అమ్ముతాము. కానీ గత మూడు రోజుల నుంచి కస్టమర్స్ ఒక కొడుకు ఉన్న వాళ్ళు గాజులు ఐదు రకాల గాజులు పంచాలని చెప్పి కస్టమర్స్ వచ్చి అందరూ తీసుకొని కొనుగోలు చేసి వెళ్తున్నారు.
శ్రీ మాత్రే నమః. హిందువులకి ధర్మ సందేహం వస్తుంది. మకర సంక్రాంతిని పురస్కరించుకొని ఒకే పుత్రుడు కలిగినటువంటి గృహంలో స్త్రీలు పది ఇండ్లకెళ్ళి ఒక పది రూపాయలు తెచ్చుకొని వాటితో గాజులు కొనుక్కొని గాజులు ధరిస్తే దోష నివృత్తి, అపముచ్చు నివారణ, కీడు ఉండదు అని ఒక విపరీత ప్రచారం జరుగుతూ సమాజంలో హిందువులని ఒక విధమైన మోసానికి గురి చేస్తున్నారు. ఇది హిందూ సమాజం బాగా గ్రహించాలి సుమా. మనందరం వైదికమైనటువంటి హిందూ శాస్త్రాలలో ప్రామాణికంగా ఉన్న విషయాలను మాత్రమే అనుసరించాలి. మనకు శృంగేరి, కంచి ఇత్యాది పీఠాధిపతులు ఏవైనా ప్రపంచానికి కానీ మానవాళికి కానీ దోషాలు ఖగోళ జ్యోతిర్విజ్ఞానాన్ని అనుసరించి గనక సంభవిస్తే వాటికి సంబంధించిన పరిష్కారాన్ని అఫీషియల్గా అంటే సాధికారికంగా వారు ప్రకటిస్తారు. వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో, లేకపోతే ఇలా వివిధ సామాజిక మాధ్యమాల్లో ఇచ్చేటువంటి విషయాలన్నీ కూడా నమ్మి బలహీనమైన మనుషులు ఎవరు కూడా మోసపోకండి. హిందువులంటే శాస్త్రాల వైవిధ్యం కలిగినటువంటి మంచి బలమైన జాతి కాబట్టి మోసపోకండి, ఎవరు భయపడకండి. ఇలాంటివి గత కాలం ఎన్నోసార్లు వచ్చాయి. ఒకే పుత్రుడు కలిగి ఉండి ఇలాంటివి ఆచరించకుండా పుత్రులు క్షేమంగా ఉన్నత విద్యతో, ఉద్యోగాలతో, వివాహాలై రాణిస్తూ ఉన్న అనేక కుటుంబాలు ఉన్నారు. ఇవి నాకు తెలిసి మీ అందరికీ తెలియచేస్తున్నాను. కాబట్టి ఎలాంటి దోషం లేదు. శివాయ నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీరామనంటూ మీ ఇష్టదేవతని స్మరిస్తూ అందరూ సుఖంగా ఉండుదురుగాక.